జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో భాద్రపద మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. తెలుగు మాసాలలో ఆరవ మాసం భాద్రపద మాసం. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలతో, వరలక్ష్మీదేవి వ్రతాలతో సందడిగా ఉన్న ఇళ్ళన్నీ ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయాయి. కానీ శ్రావణ మాసం తర్వాత వచ్చే భాద్రపదానికి కూడా చాలా ప్రత్యేకత ఉందండి. అదేమిటంటే ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఊరంతా హోరెత్తిపోతుంది. ఎందుకనుకుంటున్నారా? వినాయక చవితి వచ్చేది ఈ మాసంలోనే కదా. గణపతి పుట్టినరోజు, ఇంకా గణనాథుడు గణములన్నిటికీ అధిపతి అయిన రోజు కూడా భాద్రపద చవితే. వినాయక చవితి అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది వినాయక చవితి యొక్క పందిళ్ళు, వాటిలో చేసే సందడి. చవితి రోజున స్వామి రూపాన్ని మట్టిలో చేసి ఆ రూపాన్ని పత్రితో పూజించడం, సర్వ శుభాలను కలిగించి విఘ్నాలకు అధిపతిగా ప్రకృతితోనే పూజించి ప్రకృతిలోనే నిమజ్జనం చేయడం ఈ పండగ యొక్క ప్రత్యేకత. ఒక్క చవితే కాదండి, భాద్రపదంలో ప్రతి తిథి ప్రత్యేకమే. వినాయక చవితి తర్వాత వచ్చే పంచమిని ఋషి పంచమి అని పిలుస్తారు. ఆ రోజున స్త్రీలంతా సప్త ఋషులను పూజిస్తూ ఉపవాసం ఉంటారు. అలా చేస్తే ఋషుల అనుగ్రహంతో వారిలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. తరువాత వచ్చే షష్ఠిని సూర్యషష్ఠి, లలితా సప్తమి, రథాష్టమి తిథులతో ఆయా దేవతలను పూజిస్తారు. ఇలా ఒక్కొక్క తిథిని దాటుతూ పరివర్తన ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశి రోజున శేషతల్పం మీద శయనించిన విష్ణుమూర్తి పరివర్తన ఏకాదశి నాడు మరొక పక్కకు తిరుగుతాడని అంటారు. అందుకే ఆ రోజున పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. కానీ ఈ పేరు వెనక చాలా నిగూఢ అర్థాలే కనిపిస్తాయి. ఆనాటికి ఋతువుల్లో వచ్చే మార్పుని, మనుషులలో పరివర్తన రావాల్సిన అవసరాన్ని అది సూచిస్తుంది. ఏకాదశి రోజున ఉండవలసిన ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి జాగరణ చేస్తే గృహస్థు జీవితంలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయని చెబుతారు. పరివర్తన ఏకాదశి మర్నాడే వామన జయంతి వస్తుంది. విష్ణుమూర్తి అవతారమైన వామనుడు ఉద్భవించింది ఈ రోజునే.
మా వరాహస్వామి కూడా ఈ మాసంలోనే అవతరించారని చెబుతారు. భాద్రపద మాసంలో మరొక ప్రత్యేకత ఉందండి. అది మహాలయ పక్షం. భాద్రపద పౌర్ణమి మర్నాడు నుండి పదిహేను రోజుల పాటు మహాలయ పక్షం వస్తుంది. మహాలయ పక్షాలలో పితృదేవతలను తలుచుకోవడం ఆనవాయితీ. భాద్రపదంలో పండగలే కాదు, నోములు వ్రతాలకి కూడా కొదవలేదు. భాద్రసుధ శుద్ధ చతుర్దశి రోజున వచ్చే అనంత పద్మనాభ పద్మనాభస్వామి వ్రతం ముఖ్యమైనది. ఈ రోజున పద్మనాభ స్వామిని కొలిచిన వారికి కష్టాలు తీరతాయని అంటారు. ఇంతేకాకుండా ఉండ్రాళ్ల తద్ది నోము, ఉమామహేశ్వర వ్రతం కూడా ఈ మాసంలోనే. ఇవే భాద్రపదంలోని కొన్ని ప్రత్యేకతలు. ఇంత విశేషమైన మాసం కాబట్టి కొందరు కలియుగం భాద్రపదంలోనే మొదలైందని నమ్ముతారు. భాద్రపదం అన్న పేరు కేవలం నక్షత్రాన్ని మాత్రమే సూచించదు. ఆ మాసంలో ప్రజలంతా భద్రంగా ఉండాలన్న ఆలోచనతో ఆ పేరు పెట్టినట్లు తోస్తుంది.
జై శ్రీరామ్.